ఫ్రెండ్స్ నమస్తే. ఓ ముగ్గులేసానండి. మార్గశిర మాసం వచ్చేసిందండి. కార్తీక మాసం అయిపోయింది. కార్తీక మాసంలాగే ఈ మార్గశిర మాసంలో కూడా మంచిగా వేగంగానే లేచి స్నానాలు చేసి పూజా కార్యక్రమాలు చేసుకుంటే చాలా మంచిదండి. పుణ్య ఫలితము ఉంటుంది. అలాగే ఈ పారిజాత పుష్పాలు మంచిగా ఉంటాయండి. చెట్టు ఉందంటే చాలండి, చుట్టుపక్కల ఎంతోమందికి అది సరిపోతాయి. గణేశ్వర స్వామిని పూజ చేస్తున్నానండి, స్వాములకు చూపించేస్తున్నాను. ఎంతో ఆనందంగా అనిపిస్తుందండి అలాగ అలంకరణ చేసి పూజ చేసుకుంటే. అయితే ఇక అలా పూజ చూస్తూ కొన్ని మంచి విషయాలు తెలుసుకుందాము. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీ పూజ చేసుకుంటాం కదండి. లక్ష్మీ పూజ కాదండి, లక్ష్మీనారాయణ పూజ విధానం కూడా అంటారు. అలాగే గురువారాన్ని మనం లక్ష్మీవారంగా అంటామండి. లక్ష్మీవారం అంటే శుక్రవారం అనే కాదండి, గురువారం కూడా లక్ష్మీవారంగా పిలుచుకుంటాము. అలాగే ఈ నెలలో ఇంకొక నెల కూడా వస్తుందండి, అది మీకు తెలిసే ఉంటుంది, ధనుర్మాసం అండి. మనకి తెలుగు నెలలో కానీ ఇంగ్లీష్లో నెలలో కానీ పన్నెండు నెలల్లో లేని పేరండి మనకది. ధనుర్మాసంగా మనము పిలుచుకుంటాము దాన్ని. ఆ ధనుర్మాసం గురించి మీకు తెలిసే ఉంటుంది. ఈ మార్గశిర మాసంలోనే స్టార్ట్ అయిపోతుందండి అది. మన పండగ వరకు ఆ పూజలు చేసుకుంటాము. అంతేకాదండి, చుక్కల ముగ్గులు కాకుండా ధనుర్మాసం నెల రోజులు గీతలు పెట్టి ముగ్గు వేయాలనేసి అంటారు. ఆ గీత అంటే మన ఎవరండి, గీత గోవింద స్వామి కృష్ణుడి కదండి, మనకు తెలిసిందేని. అందుకే అలా వచ్చింది. ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తానండి. ఆ నెలలో ఎలా చేసుకుంటారు పూజలు, గోదామాత గోదాదేవి తల్లి ఎలా పూజిస్తుంది అనేది చెప్పుకుందాము. నేనైతే ఇంతకు ముందండి ధనుర్మాసం నెల రోజుల పూజలు ఒక మూడు నాలుగు సంవత్సరాలు వరుసగా చేశానండి. మంచి ఫలితం వచ్చిందండి. మంచి ఫలితం వచ్చిందని కాదు, దేవుడు ఇచ్చేస్తాడు మనకి, వీళ్ళు ఎలా పూజలు చేస్తున్నారు అని మనకి స్వామి ప్రకటించేస్తారనమాట. మనకి మంచిగానే జరుగుతుంది. ఏమంటారు, ఆ నమ్మకం మనకు ఉండాలండి. ఏది జరిగినా మంచిగా జరిగిందని అనుకోవాలి. ఏమంటారు? అయితే ఈ మార్గశిర మాసం గురించి చెప్పుకుందాము. వచ్చేస్తుంది కదండి మనకి లక్షవారం, రేపే పూజ చేసుకుందాము. అయితే ఎలా చేసుకుందాము, తర్వాత వచ్చే పూజలు ఏంటి, ఎంత మంచిగా చేసుకోవచ్చు, మనకు ఆ నమ్మకం మనసులో పెట్టుకొని మనం ఎంత దిన్నగా చేసుకోవచ్చు అనేది కూడా మీకు చెప్తానండి. అన్ని మాసాలలోకెల్లా మార్గశిర మాసం నేనే అని కృష్ణ భగవాన్ స్వామి చెప్పారటండి.
విష్ణుమూర్తే కదండి కృష్ణ భగవాన్ అంటే, అన్ని అవతారాలు ఆయనవే. ఆయన నక్షత్రం శ్రవణ నక్షత్రం, అది ఆరవ తేదీన వస్తుందండి. అలాగే ఈ మార్గశిర మాసంలో ఇంటి ఇల్లాలను కానీ ఆడపిల్లలను కానీ ఎట్టి పరిస్థితుల్లో కన్నీరు పెట్టనివ్వకుండా చూసుకోండి. అలాగే ఇప్పుడు నేను చెప్పబోయే పూజ ఏంటంటే, భార్యాభర్తలు డిస్టర్బెన్స్ కానీ, వివాహం అయ్యాక కూడా సంతానం కలగకపోయినా, అలాగే పెళ్ళి కాని పిల్లలు, సర్పదోషాలు ఇలాంటివన్నీ ఉంటాయని ఉండేవాళ్ళు ఈ పూజ చేసుకుంటే చాలా మంచిదండి. అది ఎప్పుడూ కాదండి, మనకి కన్ఫ్యూజ్ ఉంది ఈ నెలలో ఆరవ తేదీన ఏడవ తేదీన అని ఉంది. ఆ రోజు ఏంటంటే విశేషం సుబ్రహ్మణ్య షష్ఠి అండి. అయితే ఆరవ తేదీన స్టార్ట్ అవుతుంది, కాకపోతే మనం ప్రొద్దుటే చేస్తాం కదా, అందుకోసమని ఏడవ తేదీన మనం చేసుకోవాలండి. స్వామి అనుగ్రహం తప్పనిసరిగా ఉంటుందండి. ఇలాగ నేను చెప్పాను కదండి. అలాగే కుజదోషం అని ఉంటుందండి, నమ్మకం ఉన్నవారికేనండి ఈ విషయాలన్నీ. ఆ దోషం ఉన్నవారు కూడా ఈ పూజ చేసుకుంటే ఈ దోషాన్ని తొలగించుకోవచ్చండి. అది మంచి రోజండి. ఈ ఏడవ తేదీన షష్ఠి, సుబ్రహ్మణ్య షష్ఠి వస్తుంది. ఈ సుబ్రహ్మణ్య స్వామి అంటే మనకు సుబ్బరాయ షష్ఠి అని కూడా అంటారండి, కార్తికేయ అంటారు. అలాగే సర్పాలండి, రెండు సర్పాలు కలిసి ఉంటాయండి. చాలా గుళ్ళో మనం చూస్తాం కదా, ఎన్నో రకాలుగా ఆ స్వామి దర్శనం మనకు వస్తుంది, కనిపిస్తుందండి. ఈ పూజ తప్పనిసరిగా చేసుకోండి. ముఖ్యంగా సంతానం లేని వారు పాలు పంచదార కలిపి స్వామికి అభిషేకం చేసుకుంటే చాలా మంచిదండి. ఆ కళ్యాణం చూసినా కూడా మంచి ప్రతిఫలం వస్తుంది. సుబ్రహ్మణ్య స్వామి లేని ఊరంటూ లేదండి. చాలా వరకు ఆంజనేయ స్వామి లాగా సుబ్రహ్మణ్య స్వామి దేవాలయాలు కూడా మనకి కనిపిస్తుంటాయి. అవి వెళ్ళి మా నమ్మకం ఉండేటప్పుడు మనం పూజలు చేసుకుందాము. ముఖ్యంగా ఈ ఎర్ర పువ్వులు, ఎర్ర ఒత్తులు, నైవేద్యం ఏంటంటే చలిమిడి, వడపప్పు, నెక్స్ట్ నువ్వుల ఉంటుంది కదండి ముద్ద, బెల్లం వేసి చిమిలి అంటాం మేము, అవి పెట్టి మన నైవేద్యంగా పెట్టి పూజ చేసుకోండి. ఈ దోషాలు ఉన్నవారు ఎవరికైనా పరిష్కారం తప్పనిసరిగా వస్తుందండి. నమ్మాలి కదండి మనం. చూడండి, ఇలాగ చేసినా కూడా మనకి ఇంకా ప్రతిఫలం కనిపించలేదని అనేసి మీకు ఏమైనా అనిపిస్తే కొన్ని వారాలు పెట్టుకోండి. కొన్ని వారాల పాటు ఈ పూజ చేసుకోండి. షష్ఠి సుబ్రహ్మణ్య స్వామి కొన్ని మంగళవారాలు చక్కగా ప్రతిఫలం ఉంటుందండి. ఎక్కువ కన్య పిల్లలు, నెక్స్ట్ సంతానం లేని వారే పూజలు చేసుకుంటారండి. మీరు ఇంకా ఇంకా విషయాలు తెలుసుకొని చక్కగా ఈ పూజ చేసుకోండి. పూజ చేసుకోవడం వల్ల మంచి మనకి తప్పనిసరిగా జరుగుతుంది. మనకి పితృదోషాలు అంటూ కొన్ని ఉంటాయి కదండి, వాటికి కూడా మంచిగా తర్పణాలు ఇస్తారండి. ఆ పూజలు కూడా మనం చేసుకోవాలి, తెలుసుకోవాలి. మనకు ఆ నమ్మకం ఉందంటే తెలుసుకొని అన్నీ మన పూజలు నిర్వర్తించాలండి. అలాగైతేనే మనం మంచిగా ఉంటుంది, చాలా హ్యాపీగా ఉంటాం, సంతృప్తిగా ఉంటాం. ఓకే అండి. లక్ష్మీవారం పూజ మీకు అప్లోడ్ చేస్తానండి, మీరు మంచిగా చేసుకోండి. ఇంకా ఇంకా ఈ నెలలో మంచి మంచిగా తెలుసుకుంటున్నానండి, స్వాములు చెప్తున్నారు, మీరు అలాగే తెలియచేస్తాను. చేసి చేసేయండి పూజలు, స్వాముల్ని చూసేయండి. ఎలాగ పూలతో అలంకరించాను నాకు మెసేజ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో పూర్తిగా చూడండి, లైక్ చేయండి. దీపం ధూపం వేసానండి చక్కగా, ధూపము ఎలా చూడండి స్వాములకి. మనం పూజ చేసేటప్పుడు మనకు ఆనందంగా ఇలాంటివేనండి మనకు అనిపిస్తే. సడన్గా నేను ఇంకా అలా పెట్టాను, అలాగ వచ్చేసింది. ఓకే అండి, thank you.